మాజీ ముఖ్యమంత్రి రెడ్డి పదిహేడు మెడికల్ కళాశాలను అనుమతి తీసుకుని వచ్చి వాటిలో ఆరు కళాశాలను ఏర్పాటు చేయడం జరిగిందని మిగిలిన మెడికల్ కళాశాలను ఏర్పాటు చేసే సమయానికి ప్రభుత్వం మారిపోయిందని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పర్వతరెడ్డి రెడ్డి తెలిపారు మిగిలిన సుమారు పదకొండు మెడికల్ కళాశాలను నిర్మించేందుకు మా వద్ద ధనం లేదని ప్రైవేటీకరణ చేస్తామంటూ టీడీపీ ప్రభుత్వం ప్రకటించిన బాధాకరమన్నారు కళాశాలను తీసుకుని రావడానికి జగన్మోహన్ రెడ్డి పడ్డ కష్టం అందరికీ తెలుసని నేడు ప్రైవేటీకరణ పేరుతో ముఖ్యమంత్రి చంద్రబాబు దోచుకునే ప్రయత్నం చేస్తే సాయించడం అన్నారు దీనిపై కోర్టును ఆశ్రయిస్తామని ఆయన హెచ్చరించారు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కోర్టు సంతకాలను చేయడం జరిగిందని తెలిపారు ఈ కార్యక్రమంలో వైబసీపీ నాయకులు కార్యకర్తలు ఉన్నారు మీద గత కొన్ని రోజులుగా ప్రజల కూడా ఏ మాత్రం అధికార పార్టీ స్థలం లేకుండా అన్నిటిని కూడా ప్రైవేట్ ఏ రూపంగా కూడా అన్ని రకాలుగా కూడా దీని మీద ఫైట్ చేస్తా ఉన్నా కూడా ఎక్కడ కూడా వాళ్ళు ప్రజల ప్రజల పట్ల ఆలోచించడానికి కూడా ముందుకు రావట్లేదు మీకు అందరికీ తెలుసు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దాకా కూడా కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఒక కాలేజీగా చూడలేదు అది ఒక వ్యవస్థ సుమారుగా ఐదు వందల నుంచి వెయ్యి పడకల హాస్పిటల్ కూడా దాంతో పాటు పేదవారు అందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి ఒక హాస్పిటల్ కానీ అక్కడ చదువుతున్నటువంటి మెడికల్ కాలేజీలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ కి ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం ఎప్పుడు కూడా ఫుల్గా ఓపీ కానీ ఇన్పేషెన్స్ కానీ సఫిషియట్ ప్రభుత్వ వ్యవస్థలో ఉండేదానికి అవకాశం ఉంటుంది ఉచితంగా ఆరోగ్యశ్రీలో క్లైమ్ అయ్యేటివి కానీ కానటివి కానీ ఏ రకమైనటువంటి డబ్బులున్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే రోజు నాడు నేడు ద్వారా అద్భుతంగా డెవలప్ అయినందున ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈరోజు చక్కగా ప్రతి పేదవాడికి కూడా ఆరోగ్యం బాగా అవకాశం ఉంది ఇలాంటి ఒక వ్యవస్థని మనం ఏర్పాటు చేయాలంటే సుమారుగా ఒక్కొక్క మెడికల్ కాలేజ్ గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి పర్మిషన్ తీసుకురావడమే అంత ఈజీ పని కాదు వాటికి సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి అన్ని క్లియరెన్సెస్ తీసుకొని వచ్చి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మనం స్టార్ట్ చేయడం అనేది ఒక పెద్ద యుద్ధం లాంటిది ఒక ఐదు సంవత్సరాల టెన్యూర్లో ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మనం స్టార్ట్ చేయగలిగినా కూడా అది ఆ గవర్నమెంట్కి ఒక మంచి అచీవ్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికి కేవలం పదకొండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్న పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఘనత కోవిడ్ ఉన్నా కూడా తీసుకొచ్చినటువంటి ఘనత ఒక వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డేషన్ తీసుకున్నారు ఇంత సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారంటే మన కళ్ళ ముందే రెండు సంవత్సరాల కోవిడ్ వచ్చినప్పుడు కనీసం ప్రైవేట్ హాస్పిటల్స్ లో కోవిడ్ పేషెంట్స్ ని చేర్చుకోవడానికి కానీ చేరినటువంటి పేషెంట్స్కి ఆక్సిజన్ సౌకర్యాలు కానీ వారికి సరైనటువంటి ట్రీట్మెంట్ కానీ అందక కొన్ని వేల మంది కళ్ళ ముందే చనిపోతా ఉన్న సమయంలో ఆ క్షణంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రభుత్వ హాస్పిటల్స్ ని ప్రభుత్వ మెడికల్ కాలేజీ చేయాలన్న ఆలోచనతో ఇంత పెద్ద సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అన్ని రకాలైనటువంటి క్లియరెన్సెస్ తీసుకోవడం కానీ వాటిని స్టార్ట్ చేస్తూ కూడా దానికి ఒక టార్గెట్ పెట్టుకుని కేవలం రెండు వేల పద్నాలుగు వచ్చేటప్పుడు పద్మూడుకి ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజీ వేల ఇరవై రెండు వేల ఇరవై మూడు కి ఐదు గవర్నమెంట్ మెడికల్ స్టార్ట్ చేయాలని నిర్ణయం తీసుకొని ఆరింటి ప్రారంభించడం కూడా జరిగింది వాటి వేల ఇరవై ఐదుకి ఇంకొక ఐదు కాలేజీ రెండు వేల ఇరవై ఆరుకి ఇంకొక ఏడు కాలేజీ మొత్తం పదిహేడు కాలేజీలు కూడా షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేయడానికి ఆయన ప్రాసెస్ చేయడం కానీ ఆ క్రమంలో దానికి సంబంధించినటువంటి నిధులను ఏర్పాటు చేసుకోవడం కానీ ప్రారంభించడం కూడా అవన్నీ కూడా చాలా చక్కగా కూడా జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న దాని ప్రకారం ఐదు కాలేజ్ ప్లస్ లో ఆరు కాలేజీలను ఆయన కంప్లీట్ చేసి మనకు అందించడం జరిగింది మిగతా అన్ని కూడా మిగిలిన రెండు సంవత్సరాల్లో ఆ ఐదు ప్లస్ ఏడు కాలేజీని కంప్లీట్ చేయడానికి ఆయన ఒక షెడ్యూల్ ప్రకారం ముందుకెళ్తా ఉన్న క్రమంలో గవర్నమెంట్ మారిన తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత మా దగ్గర డబ్బులు లేవు మేము వీటిని కూడా ఈ కంప్లీట్ చేయాలంటే మాకు ఇరవై సంవత్సరాలు కావాలా కాబట్టి మేము వీటన్నింటినీ కూడా అమ్మేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆ మిగిలినటువంటి కాలేజీలన్నింటినీ కూడా అమ్మకానికి పెట్టినట్టు పరిస్థితి ఈ రోజు మన కళ్ళ ముందు కనపడతా ఉంది ఎక్కడేను ఆ బిడ్డను అని చెప్పి ఇమిడియట్ గా అమ్మితే ఎంత కర్కసంగా అనిపిస్తుందో ఈ రోజు ఆ బాధ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఈ పర్మిషన్స్ తీసుకురావడం కానీ వీటన్నిటిని కూడా ఎంత ఆయన ఈ పర్మిషన్స్ తీసుకురావడంలో కానీ స్టార్ట్ చేయడంలో కానీ ఎంత కష్టపడ్డారన్నది అందరికీ కూడా తెలుసు ఇంత కష్టపడిన తర్వాత ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ కాలేజీ అన్నింటిని అమ్మకానికి పెడితే ఆ బాధ ఆ కన్న తల్లి లాంటి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తుంది కానీ ఈయన ఎక్కడో ఎప్పుడు కూడా ఏది కూడా కష్టపడి తెచ్చినటువంటి దాఖలాలు ఉండవు సీఎం పదవి నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎక్కడో ఒక దగ్గర ఆయన అడ్డదారిలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆయనకి ఆ కష్టమా బాధ తెలియకపోతుంది ఈ రోజు ఈ కాలేజెస్ అన్నింటినీ కూడా సుమారుగా ఈరోజు పది ప్రైవేట్ పరం చేయడానికి ఆయన నిర్ణయం తీసుకున్నారు దీంట్లో గనుక ప్రజలు గనుక ఉపేక్షిస్తే మిగిలిన ఆ ఏడు కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం కానీ అంతకు ముందే ప్రారంభంలో జరుగుతా ఉన్నటువంటి ఆ పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని కూడా ఆయన ప్రైవేట్ పరం చేయడానికి ఏ కోర్సాన్ని కూడా ఆలోచించే పరిస్థితి అంతటితో కూడా ఆగడు గవర్నమెంట్ అంతటిని కూడా ఆయన ప్రైవేట్ పరం చేయడానికి కూడా ఆలోచించే పరిస్థితులు ఈ రోజు మనకు కనపడుతున్నాయి మాట్లాడితే పీపీపీ పద్ధతి ఎక్కడి నుంచి వచ్చిందో ఈ పీపీ ప్రతి తాండ్లో కూడా ప్రతి వ్యవస్థలో కూడా ప్రైవేట్ వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళకి అప్పగించేసేయడం ఇలాంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థని వైఎస్ఆర్ సిపి మొదటి నుంచి కూడా చెప్తుంది ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి సందర్భం ఇలాంటి ప్రభుత్వం చేతిలో కొద్ది ఉండాలి విద్యా వైద్యం అన్నట్టు మన ప్రధానంగా గవర్నమెంట్ చేతిలో కొంత ఉండగలగాల అవి పూర్తిగా కనుక ప్రైవేట్ పరం చేత ప్రైవేట్ పరం అయితే మాత్రం ప్రజలకి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ రోజు అన్ని రకాలైనటువంటి పోరాటాలు చేసింది ఎదుట ఈ రోజు మేము చేయాలనుకున్నది ఏంటంటే గవర్నర్ గారికి ఒక కోటి మంది ద్వారా అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో కోటి మంది ద్వారా ఆయనకు ఒక లెటర్లు రాయాలన్న ఆలోచనతో ఈ రోజు నిర్ణయం తీసుకొని అందరి దగ్గర కూడా నియోజకవర్గానికి సుమారుగా ఒక లక్ష మంది దగ్గర మేము సిగ్నేచర్స్ చేయించి వాటన్నిటిని కూడా గవర్నర్ గారికి పంపించడానికి ఈ రోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది వీలైనంత తొందరగా సుమారుగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో లక్ష సంతకాల సేకరణ పూర్తి చేసి మొత్తం మీద రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ పూర్తయిన తర్వాత గవర్నర్ గారికి ఆ మెమోరాండం ఇవ్వడం కూడా జరుగుతుంది అప్పటికి కూడా పెద్దకుండా కూటమి ప్రభుత్వం కనుక వీటన్నిటిని ప్రైవేట్ పరం చేయడానికి ముందుకు వెళ్తే తప్పకుండా కోర్టును ఆశ్రయించడం కూడా జరుగుతుంది దానికి కూడా లెక్క చేయకపోతే ఇంకొక మూడు సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలేజీ అన్నిటినీ కూడా మళ్ళా గవర్నమెంట్ పరం చేసుకోవడం కానీ ఆ తద్వారా ప్రజలందరికీ కూడా పేద ప్రజలందరికీ కూడా ఒక మంచి విద్య వైద్యం ఇవన్నింటినీ కూడా అందడానికి వైఎస్ఆర్ సిటీ తప్పకుండా కూడా ప్రయత్నిస్తుందని మీ ద్వారా తెలియజేస్తూ ఈ రోజు రోజు కోటి సంతకాల సేకరణ నెల్లూరు నియోజకవర్గంలో ప్రారంభించడం కానీ దీన్ని ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్లడంలో ప్రతి ఇంటికి కాంప్లెట్ ఇవ్వడం కానీ ప్రతి ఇంటిలో కూడా సంతకాలు తీసుకోవడం కానీ రేపటి నుంచి కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాను